I am getting late for the work. నేను పనికి ఆలస్యంగా వస్తున్నాను. I am getting late for work. నేను పనికి ఆలస్యంగా వస్తున్నాను. Did you complete your homework? మీరు మీ హోంవర్క్ పూర్తి చేశారా? Did you complete your homework? మీరు మీ హోంవర్క్ పూర్తి చేశారా? I need some rest. నాకు కొంత విశ్రాంతి కావాలి. I need some rest. నాకు కొంత విశ్రాంతి కావాలి. What are you thinking about? మీరు ఏమి ఆలోచిస్తున్నారు? మీరు ఏమి ఆలోచిస్తూ ఉన్నారు? Let's go for walk. మనం నడవడానికి వెళ్దాం. Let's go for walk. మనం నడవడానికి వెళ్దాం. I'm hungry. నాకు ఆకలిగా ఉంది. I am hungry. నాకు ఆకలిగా ఉంది. Can you lend me some money? Can you lend me some money? మీరు నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వగలరా? మీరు నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వగలరా? This is not working. ఇది పనిచేయడం లేదు. This is not working. ఇది పని చేయటం లేదు. How long will it take? ఇది ఎంత సమయం పడుతుంది? How long will it take? ఇది ఎంత సమయం పడుతుంది?
Please don't disturb me. దయచేసి నాకు అంతరాయం కలిగనివ్వకండి. Please don't disturb me. దయచేసి నాకు అంతరాయం కలిగించకండి.